విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి ఆధ్వర్యంలో ఎస్కోట మండల కేంద్రం నియోజకవర్గ స్థాయి పార్టీ ముఖ్య నాయకులతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి మాట్లాడుతూ టీడీపీ జనసేన పొత్తులో భాగంగా రాబోయే ఎన్నికల్లో టీడీపీ పార్టీ గెలుపు లక్ష్యంగా కార్యకర్తలు పనిచేయాలని, టీడీపీ తరపున ఎంపీ అభ్యర్థిగా భరత్ను, ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. వైసీపీ పార్టీ నుంచి టీడీపీలో చేరతామనే వారిని మనం సాదరంగా ఆహ్వానించాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డబ్బు లేని వాళ్ళు పనికిమాలోళ్ళు మాటలు మనం వాళ్ళ ప్రసారం ఎక్కువ మొదలెడతాం. వైఎస్ఆర్ గురించి కానీ ఈ పక్కనే మన గ్రూప్లో ఉన్న మన పార్టీలో ఎక్కువ టికెట్ అడుగుతారు అనేటువంటి విషయం కానీ అవి రెండు మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని నా అభిప్రాయం.
చేతనంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో ఎమ్మెల్యే క్వార్టర్స్లో న్యూ ఎమ్మెల్యే క్వార్టర్ హైదరాబాద్లో శంకుస్థాపన చేసిన నాటి నుంచి ఉన్న కుటుంబాల్లో అతి కుటుంబాల్లో మా కుటుంబం ఒకటి. చాలామంది పార్టీలు మారిపోయారు, చాలామంది వేరే పార్టీలకు వెళ్ళారు, చాలామంది చనిపోవడం కూడా జరిగింది. రాజకీయంగా వారసత్వం కూడా అందుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా మేము పంతొమ్మిది వందల ఎనభై రెండులో వాళ్ళ అన్న ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ముఖ్య తొమ్మిది మందిలో మా కుటుంబం ఒకటి. ఈ రోజు కూడా మేము ఈ తెలుగుదేశం పార్టీని నమ్ముకునే మరి రాజకీయం చేస్తున్నాం. మరి కొంతమంది చెప్తున్నారు వీళ్ళ దగ్గర డబ్బులు లేవని, కానీ డబ్బులైతే మేము ఎప్పుడు ఎవరి దగ్గర సంపాదించలేదు. మనకు మంచి గౌరవం దక్కింది. ఈ కోళ్ళ కుటుంబంలో మనకు సాయం చేశారని పేరు తెచ్చుకుంటామని మరొకసారి ఈ సమావేశం ద్వారా తెలియ.
ప్రారంభ ప్రారంభించమని నాకు కూడా ఒత్తిడి ఉంది కనుక తప్పకుండా మనం అన్ని కార్యక్రమాలు విశాఖ పార్లమెంట్లో మొదటి స్థానంలో మనం అన్ని ఏ కార్యక్రమం పెట్టినా మనమే మొదటున్నాం. మరి ఈ కార్యక్రమాలను కూడా మీ అందరి సహకారంతో నన్ను నడిపించండి. ఎలక్షన్ ఇంకా ఎన్ని రోజులు పార్టీ కూడా త్వరలో రాబోతుంది. చంద్రబాబు గారి సహకారంతో మనకు త్వరలో ప్రకటించబోతారు. ఆనాడు మనం అందరం కూడా కలిసికట్టుగా ఎన్నికల్లో ముందుకు వెళ్లాల్సిన బాధ్యత ఇవాళ ఉంది. మన కుర్రోళ్ళే ఇంటి దగ్గర మన పిల్లలు, మన పిల్లల స్నేహితులు పవన్ కళ్యాణ్ గారు అభిమానవంతులు ఉన్నారు. దయించి నేను మీ అందరినీ కోరేది, ఇవాళ యూత్లో మన పిల్లలందరినీ కలుపుకుంటూ ఇరు పార్టీలకి ఇవాళ నడిపించాల్సిన మొదటి ఓటు కూడా ఇవాళ యూత్ లో ఓటు ఉంది. పెద్ద ఎత్తున మన నియోజకవర్గం మీ అందరూ కూడా హాజరయ్యి విజయవంతం చేసి ఎస్కోట్ అంటే ఒక క్రమశిక్షణ అనే మాటగా లోకేష్ బాబు గారు మనందరినీ అభినందించారు. అది చాలు మా జీవితానికి అని చెప్పి మా కుటుంబానికి మరి నేను సంతోషపడుతూ, మరి తెలుగుదేశం కంచుకోటలో మనమంతా ఈ ఎన్నికలో ఏదైతే పూర్వ ఎన్నిక వచ్చిన మెజార్టీ కంటే రెండు వేల పద్నాలుగు మెజార్టీ కంటే కూడా మన నియోజకవర్గం అత్యధిక మెజార్టీతో పార్లమెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని శ్రీ భరత్ బాబు గారిని మీ లలితమ్మని ఆదరించి నడిపించాలని నేను మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున, ఎందుకంటే మన ఎమ్మెల్యేకి తోడుగా ఎంపీ బాధ్యత కూడా మన అందరికీ ఉండాలి, గెలిపించుకోవాల్సిన బాధ్యత ఒక పక్క ఉండాలి. వారుంటేనే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా మన నియోజకవర్గంలో జరుగుతాయి. కనుక కొంత సమయం కేటాయింపు చేసి ఈ సూపర్ సిక్స్ను కూడా యాభై ఇల్లులకి వెళ్ళి ఫొటోస్ తీసి అప్లోడ్ చేసి పార్టీని బలోపేతం చేసుకుంటూ మరి ముందుకు వెళ్ళాలని మరొక్కసారి నేను మీ అందరినీ కూడా కోరుకుంటూ, మీ అందరికీ భరోసా రాంప్రసాద్ గారు నేను మీకు అండగా ఉంటామని మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ, మరి త్వరలో మరొక విషయం కూడా మనకు ఉంది కనుక ఎవ్వరు అపోహలకి పోవద్దు, తావివ్వద్దు. మనం అందరం కలిసికట్టుగా ఈ ఎన్నికల్లో వెళ్ళాలి. ఇంకా మనం ఆలోచన ఒక విధంగా చేయాలి. ఎవరైనా ఇతర పార్టీ, అధికార పార్టీ వాళ్ళు మన పార్టీలోకి వస్తామంటే వాళ్ళు కూడా స్వాగతించి కండువాలు వేసుకొని పార్టీని బలోపేతం కోసం ముందుకెళ్ళాలి. దయించి ఆ దిశగా కూడా మనం అందరం ముందుకు ఈ ఎన్నికల్లో వెళ్ళాలని నేను పేరు పేరున మీ అందరినీ మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ, మరి నిన్న సాయంకాలం అధిష్టానం నిర్ణయం ఇవాళ పెట్టమని ఆదేశాలతో అప్పటికప్పుడే మరి ఈ కార్యక్రమం అనేది కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేను మీ అందరినీ కోరేది, మళ్ళా జనరల్ బాడీకి మన గవర్నమెంట్ వచ్చేస్తున్నాం, మన చంద్రబాబు గారు వచ్చేస్తున్నారు, మన ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా మనం అందరం మళ్ళా జనరల్ బాడీ మూడో మూడు నెలలకి తర్వాత పెట్టుకోవాలంటే మన కొత్త గవర్నమెంట్ బాబు గారి సహకారంతో మళ్ళా ఇక్కడ ఏర్పాటు చేసుకుందాం. మీ అందరి అభిమానంతో మీ ఆడపిల్ల ఎప్పుడు మీ అందరికీ అండగా ఉంటది, బాధ్యత పడుతుంది. ఎక్కడెక్కడ ఏ ఏ పనులున్నా తప్పకుండా వాటన్నింటికి కూడా భవిష్యత్తు రోజుల్లో ప్రజలకు సేవ చేయడం కోసం కలిసికట్టుగా ముందుకు వెళ్దామని నేను మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ, నాకు నాకు ఈ అవకాశం ఇచ్చిన మన జరిగింది. మరి ఇవాళ ఎన్నికలు మన ముందున్నాయి, అతి త్వరలో ఉన్నాయి. చిన్న చిన్న అపోహలకి తావివ్వద్దు. మనమంతా ఒక కుటుంబం, మన అందరి జయం ఒకటే, వైఎస్. అవునా కాదా? అందరూ ఒక కుటుంబం. తెలుసో తెలియకో చిన్న చిన్న అరమరికలున్నా వాటన్నిటినీ సర్దుకొని వెళ్లాల్సిన బాధ్యత నా పైన ఉంది కనుక దయించి అపోహలకు తావివ్వద్దని చంద్రబాబు గారి ఆదేశాలతో మనం త్వరలో ఎన్నికలకు వెళ్ళబోతున్నాం. ఆ ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థులకి ఇరువురికి ఒకే మెజార్టీతో ముందుకు నడిపించమని మరొక్కసారి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
రాష్ట్రంలో అన్ని పార్టీల్లో కూడా ఎన్నికలు త్వరలో సమీపిస్తున్నాయి. ఆ ఎన్నికల్లో భాగంగానే ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎస్కోట్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేస్తే దానికి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు కూడా ఇచ్చిన సమయానికంటే ముందే తరలి రావడం ఇది ఎన్నికల శంఖారావానికి తొలిమెట్టుగా మరి ఇవాళ మేమంతా కూడా ప్రారంభించుకుంటూ, ఏదైతే గౌరవ లోకేష్ బాబు గారు ఇవాళ ఎంతో నమ్మకంతో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఉన్న నాయకులు, కార్యకర్తలపై శంఖారావం, బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ ఏవైతే ఈ ఆరు సంక్షేమ పథకాలు ఉమ్మడిగా జనసేన తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన శంఖారావంలో భాగస్వామ్యం అవ్వాలని, యువగళం పేరున పాదయాత్ర చేయలేని నియోజకవర్గాల్లో శంఖారావం పేరున ఈ మధ్య మరి ఎస్కోట్ కూడా పదిహేడవ తారీఖున రావడం, ఆ సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయడం మనం అందరం కూడా చూసాం. మరి ఇవాళ ఈ జనరల్ బాడీలో కూడా ప్రధానంగా మరి మేమంతా కూడా చర్చించుకున్న ప్రధాన అంశాలు, గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిన్న తాడేపల్లిలో ఏర్పాటు చేసిన ఉమ్మడి సభలో మరి ఉమ్మడి జెండా పండగలో ఒక సంకేతం మాకు ముందుకు పాస్ చేశారు, యుద్ధానికి సై జనసేన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులని. మరి దానికి అనుగుణంగానే ఇవాళ మరి ఎస్కోట్ నియోజకవర్గంలో కూడా ఈ సభని మేము ఏర్పాటు చేసుకున్నాం. తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి నేను కోరేది ఒకటే, గ్రామ స్థాయి వరకు రాష్ట్ర స్థాయి నుంచి ఉమ్మడిగా జనసేన తెలుగుదేశం నూట డెబ్బై ఐదు నియోజకవర్గ ఎమ్మెల్యేల గెలుపుకి, ఇరవై ఐదు పార్లమెంటు విజయానికి కలిసికట్టుగా ఎన్నికల్లో ముందుకెళ్లాలని, ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎస్కోట్లో భారీ మెజార్టీ ఆనాడు ఇక్కడ ప్రజలు అభిమానించారో, ఇంకా అంతకంటే భారీ మెజార్టీతో మరి ఎస్కోట్ నియోజకవర్గంలో ఉన్న ఈ ఆడపిల్లకి, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థులుగా ఉన్న శ్రీ భరత్ బాబు గారికి భారీ మెజార్టీతో గెలిపించాలని మరి ఈనాడు మేమందరం కూడా మాట్లాడుకోవడం, ఆ దశగా కూడా అడుగులు వేసి మా అందరి జయం ఒకటే, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకొని ఉమ్మడి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, భావి భవిష్యత్ తరాలు కాపాడాలి, మన అందరి భవిష్యత్తులు కాపాడుకోవాలని ఇవాళ మేము ముందుకు వెళ్ళబోతా ఉన్నాం. దానికి ఇవాళ ఈ జనరల్ బాడీ మీటింగే పెద్ద ఎత్తున హాజరై మరి శుభ సూచకంగా ఈ సభను మనం మేము ముందుకు తీసుకెళ్తూ అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్తాం. ఇంకా ఎక్కడైనా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు నాయకులు పార్టీలోకి తెలుగుదేశంలోకి వస్తా ఉంటే అందరినీ కూడా స్వాగతం పలుకుతూ ఆహ్వానిస్తూ మా ధ్యేయం ఒకటే, జగన్ని ఇంటికి పంపాలా, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారితో నూతన ప్రభుత్వానికి నాంది పలకాలి. ఆ దిశగా మరి వాళ్ళ ఎస్కోట్లో మేమంతా కూడా చర్చించుకుని భవిష్యత్ ప్రణాళిక త్వరలో ఎన్నికల కోడ్ కూడా రాబోతా ఉంది. ఈ ఎన్నికల్లో మనం ఈ నలభై రోజుల చిల్లరలో ఏ దశగా అడుగులు ముందుకేయాలి, గ్రామాల్లో ఏ విధంగా వెళ్ళాలనేది కూడా చర్చించుకోవడం, మరి ఆ దశగా కూడా విజయానికి సైనికుల్లా పనిచేస్తామని వాళ్ళందరికీ తెలుగుదేశం జనసేన కుటుంబ సభ్యులందరికీ ఎస్కోట్ నియోజకవర్గంలో నా కుటుంబం నేను బాధ్యత పడి ముందుకు నడుస్తాం నడిపిస్తామని భరోసా ఇస్తూ మరి ఈ విజయాల్లో మరి భరత్ బాబు గారిని నన్ను నడిపించాలని మరొకసారి నియోజకవర్గ ప్రజలందరినీ వేడుకుంటూ జగన్ ఇంటికి పంపాలని మరొకసారి నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తూ అందరికీ మరొక.